నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఏదైనా సరే ఇద్దరి మధ్యలో లోక్ అదాలత్లో ఏదైనా మ్యాటర్ సెటిల్ అయిన తర్వాత ఇరుపక్షాల్లో ఒక పార్టీ వెనక్కి వెళ్ళిపోతే, అంటే ఇట్లా లోక్ అదాలత్లో సెటిల్ చేసిన దాన్ని అమలుపరచడానికి ఒకరు ముందుకు రాకుండా ఇట్లా రాకపోతే అది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుందా? ఇదే విషయాన్ని పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు ఇద్దరు జడ్జి ధర్మాసనం జస్టిస్ సుపేశ్వర్ ఠాకూర్, జస్టిస్ కీర్తి సింగ్ తీర్పిచ్చారు. లోక్ అదాలత్లో ఇచ్చిన తీర్పుని ఇరుపక్షాల్లోని ఏ పార్టీ అయినా అమలుపరచకపోతే అది కోర్టు ధిక్కరణ, అంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకి రాదని ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పిచ్చింది. లోక్ అదాలత్లో కోర్టు కిందకి రాదు ఇది, ఈ లోక్ అదాలత్ కోర్టు కాదు. అందుకే దాని తీర్పుని ఇరుపక్షాల్లోని ఏ పార్టీ అయినా అమలుపరచడానికి ముందుకు రాకపోతే అది కోర్టు ధిక్కరణ కిందకి రాదు అని హర్యానా హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. లోక్ అదాలత్లో సెటిల్ అయిన మ్యాటర్ని ఒక పార్టీ అమలుపరచడానికి ముందుకు రాకపోతే అది కోర్టు ధిక్కరణ కాదు అని ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పిచ్చింది. Arun Kumar Gupta and others versus Kiranal Motors Private Limited. అంటే లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసిన తీర్పును ఇరుపక్షాల్లో ఒక పార్టీ అమలుపరచడానికి ముందుకు రాకపోతే అది కోర్టు ధిక్కరణ కాదని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.